ఇక వెరికోస్ వీన్స్ నుండి విముక్తి పొందండి. అవిస్ వాస్కులర్ సెంటర్ ఇప్పుడు మన కేపీహెచ్పీలో గ్రాండ్ ఓపెనింగ్ ఏప్రిల్ నాలుగవ తేదీన.
తెలంగాణలో ఉచిత బస్సు ప్రయాణంలో మార్పులు చేయాలా, కొత్త రూల్స్ రావాలా అంటే తప్పక రావాలి అంటున్నారు సాధారణ ప్రయాణికులు. ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని అడ్డగోలుగా వాడుకుంటున్న మహిళలకు చెక్ పెట్టే విధంగా రూల్స్ ఉండాలని డిమాండ్ చేస్తున్నారు. తెలంగాణ సర్కార్ కూడా దీనిపై ఆలోచన చేస్తున్నట్టు సమాచారం. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే అమలు చేసిన పథకం మహిళలకు ఉచిత ప్రయాణం. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు హస్తం పార్టీ ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తోంది. తెలంగాణ మహిళలందరూ ఫ్రీగా ప్రయాణం చేస్తున్నారు. రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఫ్రీగా వెళ్లి వస్తున్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం అమలు చేస్తున్న ఈ పథకంతో రోజువారీ కూలీలు, ప్రైవేట్ ఉద్యోగులు, విద్యార్థులకు ఎంతో లాభం చేకూరింది. చాలా మంది మహిళలు రాష్ట్రంలోని తీర్థక్షేత్రాలను చుట్టేసి వస్తున్నారు. అయితే ఇలాంటి వారితో ఎటువంటి ప్రాబ్లం లేదు. కానీ కొందరు ఈ పథకాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. ఎటువంటి పని లేకపోయినా బస్సులో ప్రయాణించి ఇతర ప్రయాణికులకు ఇబ్బంది కలిగించడం విమర్శలకు తావిస్తోంది. ఈ పథకం ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటి వరకు ఇలాంటి చిత్ర విచిత్ర ఘటనలు ఎన్నో సోషల్ మీడియాలో ప్రత్యక్షమయ్యాయి. జగిత్యాలకు చెందిన ఓ మహిళ తన కుమార్తెకు పాలివ్వడానికి వారానికి ఒకసారి జగిత్యాల నుంచి హైదరాబాద్ వెళ్తున్నారట. సాధారణంగా ఈ రూట్లో బస్ టికెట్ మూడు వందల పైచిలుకుంటుంది. ఆమె వంద రూపాయల పాలు ఇవ్వడానికి మూడు వందల టికెట్ పై ఉచిత ప్రయాణం చేస్తోందని స్థానికంగా చర్చించుకుంటున్నారు. మరో ఘటనలో ఓ మహిళ చీపురు కోసం బస్ ఎక్కి మరో ఊరు వెళ్లి చీపురు కొనుగోలు చేసినట్టు చెప్పుకుంటున్నారు. ఇలా చిన్న చిన్న పనులకు కూడా ఆర్టీసీ బస్సులు ఎక్కడంతో సాధారణ ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వీరే కాదు, ఇలా చాలా మంది మహిళలు చేయడం బస్సులు కిక్కిరిసిపోతున్నాయి. సీట్లు దొరక్క మగవారు సుదూర ప్రాంతాలకు నిల్చునే ప్రయాణాలు చేస్తున్నారు. అందుకే మహారాష్ట్రలో ఉన్నట్టుగా మహిళలకు హాఫ్ టికెట్ ఉండాలని పలువురు కోరుతున్నారు. దీంతో మహిళలు అనవసరంగా బస్సులో ప్రయాణం చేయలేరని చెప్తున్నారు. అయితే దీనిపై ఆర్టీసీ కానీ ప్రభుత్వం కానీ ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. లోక్సభ ఎన్నికల తర్వాత దీనిపై ఓ నిర్ణయానికి వచ్చే అవకాశం ఉంది. మరి దీనిపై మీరేమంటారో కామెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.